హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి ఎంత అనారోగ్య సమస్య ఉన్నా ఎలాగోలా దాని నుంచి బయటపడడానికి ట్రై చేస్తాం. కొన్ని అనారోగ్య సమస్యలనైతే అస్సలు పట్టించుకోము. కానీ కంటిలో చిన్న నలుసు పడిందంటే చాలు, ఇక ఏ పని ముందుకు వెళ్లదు. అందుకే అన్నారు అన్ని అవయవాల్లోకి కళ్ళు చాలా ప్రధానమైనవి అని. మరి ఈ కంటికి సంబంధించి ప్రతిరోజు ఎవరు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని అడిగితే ఖచ్చితంగా అందరూ నో అనే చెబుతారు. కంటికి ఏం జాగ్రత్తలు తీసుకుంటాము అంటారు. నిజమేనండి, కంటికి జాగ్రత్తలు తీసుకోలేం కాబట్టే కంటి చూపు తొందరగా కోల్పోతూ ఉంటాం. కంటికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే కళ్ల గురించి జాగ్రత్త పడుతూ ఉంటాం. అలా కాకుండా మనం తీసుకునే ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే గనక కంటికి సంబంధించిన సమస్యలు రాకుండా జాగ్రత్త పడొచ్చు. 10 కాలాల పాటు కంటి చూపును పదిలంగా కాపాడుకోవచ్చు. ఏంటి మీకు నమ్మబుద్ధి కావడం లేదా? అయితే ఈనాటి వీడియోలో మీకు ఒక మంచి స్వీట్ లడ్డు చూపిస్తాను. ఈ లడ్డు రోజుకి ఒకటి తింటే చాలు, మీ కంటి చూపు అమాంతం పెరుగుతుంది. కంటికి సంబంధించిన సమస్యలన్నీ నయమైపోతాయి. మీ కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అయితే కేవలం ఫుడ్ ని మనం తీసుకుని కంటికి విశ్రాంతి లేకుండా చేస్తే శ్రమంతా వృధా అయిపోతుందండి. కాబట్టి ఈనాటి వీడియోలో మీ కంటి చూపు మెరుగవడానికి ఒక మంచి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెబుతాను. అలాగే కంటికి సంబంధించిన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా ఈనాటి వీడియోలో పూర్తిగా చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. కంటి సమస్యలు మనకి సాధారణంగా దురద, మంట, నొప్పి, కళ్ళు ఎర్రబడ్డం, కళ్ల నుంచి నీరు కారడం జరుగుతూ ఉంటుంది. వీటిని మనం నిర్లక్ష్యం చేస్తే నెమ్మదిగా చూపు మందగించడం, మసకబారడం, అస్పష్టంగా కనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇంకొందరికి కంటిలో లేదా కంటి చుట్టూ నొప్పి వస్తుంది, వాపు కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఏదీ సరిగా చూడలేకపోవచ్చు. దీనినే లేజీ I అని కూడా అంటారు. వెలుతురు చూసినప్పుడు కళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఒకవేళ ఈ లక్షణాలు కనుక మీకుంటే వెంటనే డాక్టర్నైతే సంప్రదించాలి. ఇక లేట్ చేయకుండా ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏమేం కావాలో చూసేద్దాం. ముందుగా 200 గ్రాముల వరకు సోంపు తీసుకోండి. ఈ సోంపు కూడా గ్రీన్ కలర్ లో ఉండేదే తీసుకోవాలి. సోంపు గింజల్లో vitamin A, vitamin C, calcium, potassium, magnesium, manganese, fibre, antioxidants ఇలా చాలా పోషకాలు ఉంటాయి. అటువంటి సోంపు కంటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. సోంపులో పుష్కలంగా ఉండే విటమిన్ ఏ, అనెథోల్ సమ్మేళనం కంటి చూపును మెరుగుపరుస్తుంది మరియు కళ్ల నుండి నీరు కారడం, కళ్లు ఎర్రబడ్డం వంటి సమస్యలు కూడా దూరమవుతాయి. తలనొప్పి, ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళన కూడా దూరమవుతుంది.
రక్తంలో చెడు కొలెస్ట్రాల్ కూడా కరిగిపోతుంది. అలాగే గుండెపోటు గాని గుండె సంబంధిత జబ్బులు రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి కంటి సమస్యలు ఉన్నవారే కాదండి, అందరూ సోంపుని తీసుకోవచ్చు. ముందుగా ఈ సోంపును ఒక వెడల్పాటి ప్లేట్లో వేసి శుభ్రం చేసుకోవాలి. అంటే చిన్న చిన్న రాళ్లు గాని చిన్న చిన్న పుల్ల ముక్కలు గాని ఉంటూ ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా వేరు చేసి ఈ సోంపుని బాగా చెక్ చేసుకుని ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ లో వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రుద్దండి. దీంతో ఈ సోంపు కొద్దిగా క్రష్ అవుతుంది. ఇలా క్లాత్ లో వేసి సోంపుని కొద్దిగా క్రష్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఈ సోంపు వేసి మెత్తని పౌడర్ లాగా చేసి పక్కనుంచండి. ఇప్పుడు మనం తీసుకోబోయేది పటిక. ఇది అన్ని కిరాణా షాపుల్లో దొరుకుతుంది. అయితే ఇది తినే పటిక, దారంతో ఉంటుంది చూడండి. తినే పటిక అని అడగండి, దారంతో ఉంటుంది, దాన్నే తీసుకోండి. ఇలా దారంతో ఉండే పటికను అంటే మిశ్రి అని కూడా అంటారు కదా దీన్ని. దీనిలో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. ఇది 200 గ్రాములు తీసుకుని కొద్దిగా క్రష్ చేయండి. దీన్ని నేరుగా మిక్సీలో వేస్తే మిక్సీ బ్లేడ్లు పాడవుతాయి కాబట్టి కొద్దిగా దంచుకున్న తర్వాత అప్పుడు దీన్ని మిక్సీ పట్టి మరొక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో ఒక కప్పు వరకు దేశీ నెయ్యి వేసుకోండి. ఇది కొంచెం వేడెక్కగానే 200 గ్రాముల వరకు గోధుమ పిండి తీసుకోండి. అన్నీ సేమ్ కొలతలండి. 200 గ్రాముల సోంపు, 200 గ్రాముల మిశ్రి, 200 గ్రాముల గోధుమ పిండి. ఈ గోధుమ పిండిని కడాయిలో వేసి ఉండలు లేకుండా బాగా కలపండి. ఇది ఎంతవరకు కుక్ చేసుకోవాలి అంటే గోధుమ పిండిలోంచి నెయ్యి సెపరేట్ అయ్యే వరకు కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. చూడండి, గోధుమ పిండిలోంచి నెయ్యి సెపరేట్ అవుతోంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న సోంపు పౌడర్ వేసి బాగా కలపాలి. గోధుమ పిండిలో సోంపు బాగా కలిసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రీ పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి మూడింటిని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు బాగా కలిపి కొంచెం పక్కనుంచండి. వేడిగా ఉంటుంది కాబట్టి లడ్డూ వెంటనే చుట్టలేము. గోరువెచ్చగా ఉన్నప్పుడు అంటే మీ చేతితో తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు మీరు ఈ లడ్డూని చుట్టొచ్చు. అయితే చూడండి, కొద్దిగా పొడి పొడిగా ఉంది, లడ్డూ చుట్టడానికి రావడం లేదు కదా. మరికొంచెం నెయ్యి వేసుకుని లడ్డూలు చుట్టేసుకుని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఈ లడ్డూ చాలా హెల్దీ అండి. రోజుకి ఒకటి చొప్పున తీసుకుంటే మీ కంటి చూపు బాగా మెరుగవుతుంది, కంటిలో ఉండే దోషాలు పోతాయి. అంతేకాదు రోగ నిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, పొట్టకు సంబంధించిన ఎలాంటి దోషాలున్నా పోతాయి. ఈ లడ్డు చిన్నపిల్లలు కూడా ఇవ్వచ్చు, అంత హెల్దీ లడ్డు. ఒకవేళ మీ దగ్గర పట్టిక లేకపోతే బెల్లంతో కూడా ఈ లడ్డు చేసుకోవచ్చు. షుగర్తో తినాలి అనుకునే వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ లేని వాళ్ళు షుగర్ తో కూడా ఈ లడ్డూలను చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ చేసుకుని లడ్డూలు చుట్టుకోండి. అయితే ఈ లడ్డూని ఎలా తీసుకోవాలి అంటే ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపున ఈ లడ్డూ ఒకటి తినండి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగాలి. ఇలా మీరు ప్రతిరోజు చేశారంటే కేవలం కంటి చూపుకు మాత్రమే కాదు, చాలా రకాల సమస్యలు నయమైపోతాయి. ఎప్పుడూ నీరసంగా ఉండే వాళ్లకు కూడా ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. అరుగుదల శక్తి ఇంప్రూవ్ అవుతుంది. ఆకలి లేని వాళ్లకు కూడా ఆకలి కలుగుతుంది. ఇలా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ లడ్డు తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ముఖ్యంగా కంటి చూపు ఇంప్రూవ్ అవ్వడానికి 100కి 100% ఇది బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మరి దీనికి రిలేటెడ్ గా మీ కంటి చూపు ఇంప్రూవ్ అవ్వాలంటే ప్రతిరోజు మీ డైట్ లో మరికొన్ని ఆహారాలు యాడ్ చేసుకోవాలి. అవేంటో చూద్దాం. కంటి ఆరోగ్యానికి మేలు చేసే పళ్లలో కివి చాలా ఉపయోగం. అతినీలలోహిత కిరణాల నుంచి కివి మనల్ని రక్షిస్తుంది. బాదం, వాల్నట్స్, అలాగే vitamin C, E, zinc, omega 3 fatty acids వంటివి పుష్కలంగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తీసుకోండి, చాలా ఉపయోగాలుంటాయి. వీటిల్లో కంటి ఆరోగ్యానికి అవసరమైన ఐరన్, విటమిన్లు అధికంగా ఉంటాయి. బచ్చలి కూర, బ్రాకలీ కంటి చూపును బలపరుస్తాయి. కాబట్టి మీ ఆహారంలో వీటిని కూడా వారానికి ఒక్కసారైనా చేర్చుకుంటే మీ కళ్ళు హెల్దీగా ఉంటాయి. ప్రతిరోజు గుడ్డు తీసుకున్నా కూడా మీ కళ్ళు హెల్దీగా ఉంటాయి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ కొవ్వు ఆమ్లాలు ఉండే ఆహారాలు కూడా చాలా ఉపయోగం కళ్ళకి. రెటీనా పనితీరు మెరుగవుతుంది, పొడి కళ్లకు మంచిది, కళ్ల మంటలు తగ్గుతాయి. సాల్మాన్, మాకెరెల్ వంటి చేపలు తీసుకుంటే వీటిలో ఒమేగా 3 ఉంటుంది. అలాగే అవిసె గింజలు, వాల్నట్లలో కూడా ఒమేగా ఉంటుంది కాబట్టి వీటిని కూడా మీ డైట్ లో చేర్చుకోండి. క్యారెట్లలాగే చిలకడ దుంపల్లో కూడా బీటా కెరోటిన్ మరియు విటమిన్ ఇ పుష్కలంగా ఉంటాయి. బీటా కెరోటిన్ శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. కంటి చూపుకు చాలా ఉపయోగం. రేచీకటితో బాధపడే వాళ్లకు కూడా ఈ దుంపలు బాగా ఉపయోగపడతాయి. విటమిన్ ఇ యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. కంటి కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. తప్పకుండా ఈ లడ్డూనైతే ప్రిపేర్ చేసుకుని రోజుకు ఒకటి తినండి. మీ డైట్ లో ఈ చేంజెస్ చేసుకుంటే తప్పకుండా కంటి చూపుకు సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్పష్టమైన కంటి చూపుతో పాటు ఆరోగ్యవంతమైన కళ్లను మనం ఆహారం ద్వారానే కాపాడుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.